నియోజకవర్గంలో వినూత్నంగా ప్రజలకు అందుబాటులో ఉంటాను, మీకు డోర్ సర్వీస్ చేస్తానని చెప్పి ఎలక్షన్లో భాగంగా గత ఐదు సంవత్సరాలుగా ప్రజలకు నేను చెప్తూ రావడం జరిగింది.
మధు లోగో కిందికి.
నేను వ్యక్తిగతంగా ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. ప్రజలు ఎవరు కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని రాసి
సాగర్ టీవీ.
ఎమ్మెల్యే గారి పేరు మీద రాసి సమస్య ఏందో రాసి దానికి దాంట్లో ఉన్నటువంటి సమస్యను విపులంగా ఆ కాగితం మీద మొత్తం రాసి కింద పేరు రాసుకొని దాని మీద దాని పేరు కింద ఒక ఫోన్ నంబరు వారికి ఎవరికైతే కాంటాక్ట్ చేయాలనో వాళ్ళ నంబర్ రాసుకొని మీరు అప్లికేషన్ చేయాలి. అప్లికేషన్ చేసే వ్యక్తి శ్రీత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అని రాసి విషయం మొత్తం అందులో రాసి కింద మీ పేరు రాసి మీ ఫోన్ నంబర్ రాసి ఈ డబ్బులు వేయండి, సరిపోతుంది. మీ ఇంటికి ఈ టప్పా తీసుకొని ఈ కాగితాలు తీసుకొని ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మీ ఇంటికి వారంలోగా మీ ఇంటికి ఫోన్ వస్తుంది. ఇది ప్రజలందరూ గమనించాల. అమ్మ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ అర్థమయ్యే విధంగా మీరు ఈ డబ్బులు వేసే ముందర ఒక తెల్ల పేపర్ మీద శ్రీత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అని రాసి లేదా వెంకటరమణారెడ్డి ఎమ్మెల్యే గారికి అని రాసి విషయాన్ని మొత్తం విపులంగా రాయాలి. మీకున్న సమస్యను ఆ పేపర్ మీద పెట్టాలి. పెట్టి ఆ పేపర్ మీద మీ పేరు రాసి ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో ఆ వ్యక్తి పేరు రాసి మొడ మొగ అయినా సరే ఆడాళ్ళైనా సరే వాళ్ళు ఖచ్చితంగా వారి పేరు రాసి ఆ పేరు కింద వారి సొంత ఫోన్ నంబర్ రాస్తే ఆ సెల్ ఫోన్ నంబర్కు మీకు ఫోన్ వస్తుంది. ఇది వారం లోపల జరుగుతుంది అనేది నేను తెలియజేస్తున్నాను. దయచేసి ప్రజలందరూ బస్ కిరాయిలు పెట్టుకొని, ఆటో కిరాయిలు పెట్టుకొని, పెట్రోల్ పోసుకొని ఎమ్మెల్యే గారు ఉన్నారేమో అని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు నా దగ్గరికి వచ్చే బదులు మీరు ఈ ఫిర్యాదుల పెట్టెలో మీరు ఫిర్యాదు చేయండి. మీరు ఆ కాగితం మీద రాసి విపులంగా రాసి డబ్బాలో వేయండి. ఆ సమస్య ఎంతవరకు పరిష్కరించబడింది అనేది తెలియజేస్తారు. సమస్య పరిష్కారానికి కావలసినటువంటి కాగితాలు ఏవైనా అవసరం ఉంటే అప్పుడు మీరు మీకు ఏవి ఎట్లా తీసుకొచ్చి ఇవ్వాలి, అవి ఎలా కలెక్ట్ చేసుకోవాలనేది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచే ఫోన్లో మీకు చెప్తారు. కాబట్టి ఎవరు కూడా మీరు ఒకరోజు పనిని వదులుకొని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చి గంటల తరబడి నిలబడాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా మీ ఇంటి దగ్గర ఉండండి. ఈ డబ్బాలో మాత్రం మీ సమస్యని వేసేయండి. ఆ సమస్యను తీర్చే బాధ్యత నాదని నేను చెప్తున్నాను. నిజాయితీగా మీ సైడు న్యాయం ఉంటే, మీ దిక్కు తప్పు లేకుంటే ఖచ్చితంగా మీకు పని అయిపోతుందని చెప్తున్నాం. అది ఎంత పెద్ద సమస్య అయినా సరే పరిష్కరిస్తానని మాటిస్తున్నా. డోర్ సర్వీస్ అంటే మీ ఇంటికి వచ్చి పని అయిపోతుందని చెప్తున్నాం. ఈ పని మీరు డబ్బులు వేసేసి మీ పనిలో మీరు ఉండండి. మీరు చేసి మీకున్నటువంటి సమస్యను నేను పరిష్కరిస్తానని చెప్పి మీ ఇంటి మనిషిగా, మీ అన్నదమ్ముని తిరిగా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుని తిరిగా నేను చెప్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఈ డబ్బాను ఉపయోగించుకోవాలని కోరుచున్నాను. జై.